హాయ్ అండి, ఈరోజు మనం క్యాటరింగ్ స్టైల్లో దొండకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. So ఈ దొండకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా దొండకాయల్ని బాగా వాష్ చేసి పెట్టుకొని వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. సో చూడండి, నేను ఇక్కడ సర్కిల్ లాగా కట్ చేసాము. ఒకవేళ మీకు స్ట్రైట్గా కట్ చేసుకోవాలన్నా అలాగైనా చేసుకోండి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ దొండకాయలను వేసి బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఈ దొండకాయలు ఫ్రై అవ్వడానికి కొద్దిగా టైం పడుతుందండి. సో మీడియం హీట్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోండి. మీలో ఎంతమందికి ఈ దొండకాయ ఫ్రై ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో చూడండి, ఇలా దొండకాయలు ఈ కలర్ వచ్చిన తర్వాత మనము ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేయచ్చు. ఇవి డిష్ అవుట్ చేసేయచ్చు అనమాట. ఇప్పుడు బాగా వేగిపోయాయి. ఇలా మిగతా దొండకాయలన్నీ కూడా బాగా వేయించుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూడండి, దొండకాయలన్నీ ఇలా వేయించుకున్నాము. తర్వాత వీటి కోసం పల్లీలు కూడా వేయించుకోవాలి. సో అందుకనే పల్లీలని కొద్దిగా మీడియం హీట్లో ఉన్నప్పుడే లైట్గా ఇలా ఫ్రై చేసుకొని వేగిన తర్వాత దాంట్లోకి వేసుకోవాలి. అంతలోపు స్పైసెస్ వేసుకున్నాం. దీంట్లోకి కొద్ది కారపొడి, కొద్దిగా ఉప్పు వేయండి. తర్వాత ఇప్పుడు చూడండి, పల్లీలు కూడా వేగిపోయాయి. ఇందులోకే తీసేసుకుంటున్నాము. సో వేసుకున్న తర్వాత ఇప్పుడు కొబ్బరి పొడి వేస్తున్నాము. ఈ కొబ్బరి పొడి ఏం లేదండి, ఒట్టి కొబ్బరి, ఉప్పు, కారం, వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టుకుంటే మనకి కొబ్బరి పొడి రెడీ అవుతుంది. అది మన ఛానల్లో ఉంది. ఒకవేళ చూడని వాళ్ళ కోసం డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో చూసి అది ప్రిపేర్ చేసుకోండి. అది కూడా కొద్దిగా వేసి బాగా మిక్స్ చేసుకుంటే మన టేస్టీ అయిన దొండకాయ ఫ్రై రెడీ. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have